అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. ఒక హదీస్ మీ అందరికీ తప్పకుండా తెలియజేయాలి. హజరత్ అనస్ ఇబ్నే మాలిక్ రజియల్లాహు తాలా అన్హు గారు హజరత్ ఫాతిమా రజియల్లాహు అన్హా గురించి ఒక విషయాన్ని మనకు తెలియజేశారు. ఈ యొక్క హదీస్ ముస్నద్ అహ్మద్ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. హజరత్ ఫాతిమా రజియల్లాహు తాలా అన్హు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి గోధుమ యొక్క రొట్టె తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ యొక్క రొట్టి యొక్క ముక్కని, రొట్టెని కూడా కాదు, రొట్టి యొక్క ముక్కని స్వీకరించిన తర్వాత ఈ మాట అన్నారు: ఓ ఫాతిమా, మీ తండ్రి ఈ రొట్టి ముక్కను చూసి 3 రోజులయ్యింది అని చెప్పి. అల్లాహు అక్బర్. ఈ హదీస్ మీ అందరికీ తెలియజేయడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, ఈరోజు మనం ఎప్పుడు కూడా ధనం సంపాదించాలి, ఎప్పుడు కూడా ధనాన్ని పెంచుకోవాలి, ఆస్తులు పెంచుకోవాలి, అంతస్తులు పెంచుకోవాలి అనుకుంటున్నాము. ఒకవేళ ప్రవక్త గారు అనుకుంటే ఈ భూలోకంలో ఆయన కన్నా ధనవంతుడు ఎవరు ఉండేవారు కాదు. కానీ ప్రవక్త గారు పేదరికాన్ని ఇష్టపడ్డారు. అలా అని చెప్పి మీరందరూ పేదరికంలో ఉండండి నేను అనట్లేదు. కానీ డబ్బు కన్నా ఎక్కువ ప్రేమ అల్లాహ్ పైన, ప్రవక్త గారి పైన మనం పెంచుకుంటే దీని వలన మనకి ఇహలోకంలో పరలోకంలో సాఫల్యం కలుగుతుంది. కానీ డబ్బు పైన ప్రేమ చూపించడం వలన ఈ భూమిపైన వస్తువులపైన మనకి ప్రేమ కలుగుతుంది తప్ప దీనిపైన, షరియాత్ పైన, ప్రవక్త గారి పైన, అల్లాహ్ పైన ప్రేమ అనేది తగ్గిపోతుంది. సో దాని వలనే ఈరోజు జుమా రోజు మాత్రమే మన మస్జిద్లన్నీ కూడా నిండిపోతాయి, మిగతా రోజుల్లో చాలా ఖాళీగా ఉంటాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈరోజు ఆదివారం జొహర్ నమాజ్ సమయం ఇది. ఈ సమయంలో మస్జిద్ ఎంత ఖాళీగా ఉందో, కానీ ఇదే సమయం శుక్రవారం అయితే మస్జిద్ అంతా కూడా నిండిపోతుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా ఆలకించి ప్రతి ఒక్కరూ 5 పూటల నమాజ్ చదువుతారని చెప్పి మనస్ఫూర్తిగా నేను అల్లాహ్తో దుఆ చేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.